శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నది ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారిని సంప్రదించాలి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ముందు గ్రహ సంచారంలో తీసుకుంటే సూర్యుడు మీ రాశిలో సెప్టెంబర్ పదిహేడు వరకు ఉన్నారు శక్తి గౌరవం ఆత్మవిశ్వాసం తర్వాత కన్యలో వెలుగుతున్నారు కాబట్టి ధనం కుటుంబ విషయాల్లో ఇన్ఫ్లుయెన్స్ గా ఉన్నారు బుధుడు కన్నీలో బలంగా ఉండడం వల్ల ఆర్థిక వాణిజ్యంలో అనుకూలంగా ఉన్నారు శుక్రుడు మీ రాశిలోనే సౌందర్యము లేదా ఈ యొక్క కాస్మెటిక్స్ అవన్నీ కూడాను పొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి దంపతుల మధ్య ఆనందంగా ఉంటారు కుజుడు కర్కాటకంలో సింహంలో ఉన్నారు కాబట్టి శక్తి నాయకత్వం మంచిగా అవకాశం ఉంటుంది కానీ కోపం ముక్కు మీద కోపం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి గురువు మిథునంలో ఉండడం వల్ల స్నేహితులు మిత్రుల ద్వారా సహకారం ఉంటుంది శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల భాగస్వామ్య పార్ట్నర్షిప్ కానీ వివాహ సంబంధాల్లో ఆలస్యం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి రాహుకేతు మీనం లో ఉండడం వల్ల కన్యలో కూడా ఉన్నారు కాబట్టి ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా ఉన్నాయి ఇది గ్రహ బలంలో మరి వ్యా అన్ని రకాల వారికి ఎలా ఉందో చేసుకుంటే ఉద్యోగస్తులకి ప్రైవేట్ ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు కొత్త ప్రాజెక్టులు వచ్చే ఉన్నాయి ఐటీ నాన్ ఐటీ వారికి కూడాను మంచి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఇది మంచి అవకాశం మంచిగా చెప్పుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగులకి పై అధికారుల నుండి మీకు కాస్త స్ట్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు వెళ్ళకండి చెప్పాలంటే ఉద్యోగం కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అష్టమ శని నడుస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి నాలుగు మీద కూర్చొని ఉంటాడు చేసే పనుల వల్ల కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారులు కొత్త పెట్టుబడులకి ప్రయోగం చేయకండి ఉన్నదాన్ని కంటిన్యూ చేయండి రైతులకి పంటల అనుకూలం ధాన్య ధరలు పెరుగుతుంది షేర్ మార్కెట్ శుక్రబుధ అనుకూలత వల్ల కాస్త లాభం ఉంటుంది తర్వాత ఇబ్బంది వచ్చేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది కన్స్ట్రక్షన్స్ రియల్ ఎస్టేట్ వారికి ఈ కాస్త శబ్దతగానే ఉంటుందని కూడా చెప్పొచ్చు ఈ నెల కుటుంబంలో భార్య భర్తల మధ్య కాస్త సఖ్యత లోపం మళ్ళీ చెప్తున్నాను సింహరాశి మిత్రులారా ఈ నెల అంతా మీరు నాలిక కంట్రోల్గా ఉండాలి అన్ని వర్గాల ప్రత్యేకించి రాజకీయ నాయకులకి సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు ఎంత వీలుంటే చిరునవ్వుతూ ఉండండి లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది ఆరోగ్యపరంగా శస్త్ర చికిత్స జరిగే అవకాశాలున్నాయి లేదా ఒక చిన్న ఆపద కూడా వచ్చే అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి స్త్రీలకి కూడా కాస్త ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది సంతాన విద్యలో పురోగతి కనబడుతుంది చక్కగా చెప్పొచ్చు అన్నదమ్ముల మధ్య అక్కచల్లుల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి జాగ్రత్త పడండి విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా చదవాలి మీరు స్ట్రెస్ ఉంటుంది బాగా చదవండి సైన్స్ మేనేజ్మెంట్ ఆర్ట్స్ రంగాల వారికి కాస్త ఊరటగా ఉంటుందని కూడా చెప్పొచ్చు విదేశీ విద్యార్థుల కోసం కాస్త అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి క్రీడాకారులకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశాన్ని గట్టి ప్రయత్నంతో చేయండి కళాకారులు మీడియా సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు ఇంకొక నెల వెయిట్ చేయండి మంచి అవకాశాలు రాబోతున్నాయి రక్తపోటు కానీ ఆరోగ్యపరంగా చర్మ సమస్యలు కానీ కోపం ఒత్తిడి వల్ల స్ట్రెస్ వల్ల కానీ ఇవన్నీ కూడా సత్సస్కి అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త ఈ నెల అంతా కూడా అన్ని గోచార ప్రకారం మీ ఆరోగ్యం మీద గట్టిగా చెప్పబడుతుంది కాబట్టి జాగ్రత్త పడండి ఇంకా కోర్టు వ్యవహారాల్లో కాస్త మీకు ప్రతికూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి భూమి ఇల్లు కొనుగోలులో డాక్యుమెంట్స్ అంతా ఒక్కసారి రెండుసారి గోత్రు చేసి మీ యొక్క అడ్వకేట్ లేదా చార్టెడ్ అకౌంట్ ని పిలిచి ఇది చేయొచ్చా చూడొచ్చా అని చెప్పి వాళ్ళ దగ్గర చదివి వినిపించిన తర్వాత కొనండి పార్ట్నర్షిప్ లో విడిపోయే ఉన్నాయి లేదా గొడవలు వచ్చే ఉన్నాయి జాగ్రత్త పడండి ప్రేమికుల మధ్య కూడా కాస్త అపార్థాలు వచ్చే ఉన్నాయి మరి ఈ నెల నాకు అదృష్టం కలిగే రంగులు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి ఏం చెప్పొచ్చు పసుపు మరి గోల్డ్ కలర్ బంగార వర్ణం మీకు కలిసి వస్తుంది అదృష్ట దిశ మీకు తూర్పు దిశగా పరిగణించబడుతుంది మంచి రోజులను తీసుకుంటే ఆరు పదకొండు పంతొమ్మిది ఇరవై ఐదు ఈ రోజులంతా కూడా మీకు కలిసి వస్తుంది చంద్రాష్టమం ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖున మరీ మరీ జాగ్రత్తగా ఉండాలి చంద్రాష్టమం కాబట్టి వాహనం నడిపేటప్పుడు కానీ సంతకాలు పెట్టేటప్పుడు కానీ ప్రతి విషయంలోనూ అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఈ నెలాని కూడా చెప్పచ్చు పరిహారం ఏం చేయొచ్చు అంటే ఆదిత్య హృదయం పారాయణం చేయండి మృత్యుంజయ మంత్రాన్ని ఎక్కువ చేయండి భగవంతుడికి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణించండి త్రియంబకం జామహే సుగంధిం పుష్టిభర్తనం గురువారు అమృత ఈ మంత్రాన్ని ఎంతసారి వీలుంటే అన్నిసారి జపం చేయండి ఇంకనూ మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలోకి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ హాయ్ నమస్తే నేను మీ సోనియా అకులా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫోటైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ